అంటే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, మీ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది.
ఎందుకని పక్కగా అట్లా?
పక్కగా ఎందుకనంటే narendra modi గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, చిన్నపిల్లల పుట్టిన పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా అందరికీ ఉపయోగపడే విధంగా వారు తీసుకుని వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు జనాలకు చాలా ఉపయోగపడేటటువంటివి కదా. అవన్నీ కూడా జనాల వరకు వెళ్ళేటటువంటి కార్యాచరణ కూడా narendra modi గారు చేపడుతున్నారు. దాని ద్వారా అందరు లబ్ధి పొందుతున్నారు కాబట్టి అందరూ narendra modi వైపే మొగ్గు చూపుతున్నారు. ఇంకొకటి విషయం ఏంటంటే 500 సంవత్సరాల కలను నెరవేర్చినటువంటి వ్యక్తి, రామ మందిర నిర్మాణం నిర్మించి భారతీయుల కలను నెరవేర్చినటువంటి వ్యక్తి కేవలం ఒక narendra modi గారు మాత్రమే. అది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అయింది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా narendra modi గారి కమలం పువ్వుకు ఓటు వేసి భారతదేశంలో bjp ప్రభుత్వం ఉండాలి, narendra modi ప్రధాని గారు కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితి లోపల ఎక్కడైనా తెలంగాణ లోపల ఉన్నటువంటి 17 స్థానాలకు 17 స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
bb patil గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు ఆల్రెడీ. సో ఇప్పుడు మళ్ళీ గెలిస్తే కనుక డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకం ఉందా మీకు?
100% చేస్తారు. bb patil గారి ఆలోచననే అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన.
సో ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ ఉంటుంది అంటారు.
ఇప్పుడు మాత్రం ఆయనకు మొత్తం ఓపెన్ గా ఫ్రీ హ్యాండ్ ఉంటుంది కాబట్టి ఏమైనా ఆయన ఫుల్ ఫ్లెడ్జ్గా అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది.